అందరికీ నమస్కారం, నేను హరీష్ రంగోజీ. lakshmi parvathi గారు ఇందాక కిందటి వీడియోలో చెప్పినట్టు ఒక్కసారి ఫుల్ వీడియో నాకు దొరికింది, ఒకసారి ఏం మాట్లాడుతున్నారో ఒకసారి అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం.
ప్రజలు ఎవరు కూడా గుడ్ గవర్నెన్స్ అనే కితాబు వాళ్ళకేమి ఇవ్వలే.
ఎవరికి?
అలా
జగన్మోహన్ రెడ్డి గారికా? అచ్చా, ఇప్పుడు ఎవరికి ఇవ్వలేదు అంటున్నారు? బ్యాక్ సైడ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉంది, చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఎక్కడుందా? లేదు కదా. అంటే ఇప్పుడు గుడ్ గవర్నెన్స్ అని ఎవరికి కితాబ్ ఇవ్వలేదు? జగన్మోహన్ రెడ్డి గారికే కదా నువ్వు అంటుంది మరి. అంటే కితాబ్ ఇవ్వలేదని చెప్పేసి పదకొండు సీట్లు ఇచ్చారా? గుడ్ గవర్నెన్స్ని కితాబ్ ఇవ్వలేదు కాబట్టి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదని అనేది నీ అభిప్రాయం ఏంటి? నాకు నాకు డౌట్.
మెరిట్స్ కూడా ఈ ప్రభుత్వం వన్ ఇయర్లో ఎప్పుడు కూడా చూపించలేదు. చూపించకపోగా ఒక అసమర్థ పరిపాలన, ఒక నిరంకుశ పరిపాలన, అధికారం అంటే పోలీసుల చేతిలో పెట్టుకుని ఇష్టం వచ్చినట్టుగా ఎవరినైనా అరెస్ట్ చేయొచ్చు అనేటువంటి దిశగా
జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుతుంది, జగన్మోహన్ రెడ్డి గురించి ఏంది అసలు? కానీ కానీ
అటువంటి ఒక పరిపాలన సాగుతుంది తప్ప ఇది
అచ్చా, ఇప్పుడు ప్రభుత్వం కోసం మాట్లాడుతుంది గురు. అంటే మీరు మాట్లాడేదాన్ని జగన్మోహన్ రెడ్డి గారికే, అంటే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి యాప్ట్ అయ్యే విధంగా ఉన్నాయి కాబట్టి నేను డౌట్ పడ్డా, క్షమించండి. ఎందుకంటే ఇంకేమన్నారు, పీడిస్తున్నారో ఏదో అన్నారు, అవన్నీ గత హయాంలోనే జరిగాయి, గత ఐదు సంవత్సరాల్లో జరిగాయి కాబట్టి చూసాం కాబట్టి ఏం కొంపదీసి మళ్ళా ఏమే రూట్ మార్చారేమో నేను అనుకున్నా. మన ప్రభు ఇక్కడ ఈ ప్రభుత్వం గురించి మాట్లాడుతున్నారా? కానీ
గవర్నెన్స్ ఏం చేశారు అని గుడ్ గవర్నెన్స్ మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
ఏం చేయలేదని చెప్పండి. పోనీ ఏం చేశారో చేయలేదో పక్కన, ఏం చేశారో పక్కన పెడితే ఏం చేయలేదో చెప్పండి. నిన్న లేక మొన్న కాగ్నిజెంట్ వాళ్ళు వచ్చి సర్వే చేసుకున్నారు భూమి, అది గుడ్ గవర్నెన్స్ కాదా? మొన్నటికి మొన్న గూగుల్ వాడు వచ్చి సర్వే చేశాడు, అది గుడ్ గవర్నెన్స్ కాదా? అంతకుముందు మైక్రోసాఫ్ట్ వాడు వచ్చాడు, అది గుడ్ గవర్నెన్స్ కాదా? రాజధాని కట్టబోతున్నారు, దగ్గరికి వచ్చేసింది, అది గుడ్ గవర్నెన్స్ కాదా? పోలవరం దగ్గర పడింది, అది గుడ్ గవర్నెన్స్ కాదా? తల్లికి వందనం ప్రతి పిల్లడికి అందుతుంది, అది గుడ్ గవర్నెన్స్ కాదా? ఏది గుడ్ గవర్నెన్స్ కాదు చెప్పు, నాకు అర్థం అవ్వట్లేదు. ఏది గుడ్ గవర్నెన్స్ కాదు? ఇవి గుడ్ గవర్నెన్స్ కాదు జనరల్గా. ఈ మేడం దృష్టిలో గుడ్ గవర్నెన్స్ ఏంది? నేను గత వీడియోలో చెప్పినట్టు దోచేయడం దాచేయడం, దోచేయడం దాచేయడం, దోచేయడం దాచేయడం, ఇది గుడ్ గవర్నెన్స్.
మీ హోమ్ మినిస్టర్ ఎలా అయిపోయిందంటే ఒక చేతగాని దద్దమ్మలాగా అయిపోయింది ఆమె.
మన హోమ్ మినిస్టర్ బాబా బాబా హోమ్ మినిస్టర్ కోసం మాట్లాడితే గతంలో మన హోమ్ మినిస్టరు చేసిన పనేంటి? నామ మాత్రం హోమ్ మినిస్టర్గానే వర్క్ చేశారు అప్పుడు గతంలో. పగ్గాలన్నీ ఎవరి చేతులు ఉన్నాయో నేను మాట్లాడా, అది మీకు తెలుసు. హోమ్ మినిస్టర్ పగ్గాలన్నీ ఎవరి చేతిలో ఉన్నాయో అది మీకు తెలుసు కాబట్టే ఇన్ని అరెస్టులు జరిగాయి, ఇంతమందిని వేధించారు, ఇంతమందికి ఇబ్బంది పెట్టారు, డిజిటల్ సోషల్ మీడియాకు సంబంధించినటువంటి కార్యకర్తల్ని జైల్లో పెట్టించారు, మాస్కులు అడిగినందుకు డాక్టర్ని కూడా జైల్లో పెట్టించారు, పిచ్చోని చేసి రోడ్డు మీద ఈడ్చుకెళ్లారు. ఈ ఈ పగ్గాలన్నీ ఎవరి చేతిలో ఉన్నాయి? సజ్జల గారి చేతిలో ఉన్నాయా? జగన్ గారి చేతిలో ఉన్నాయా? ఎవరి చేతిలో ఉన్నాయి మరి అప్పుడు? లేకపోతే అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు పార్టీలో ఉన్నటువంటి సాయన్న చేతిలో ఉన్నాయా? ఎవరి చేతిలో ఉన్నాయి మరి? అది కూడా చెప్పాలి కదా. చెప్పాలంటే ఫస్ట్ మనకి తెలాలి, మనకి తెలీదు, మనకు అవన్నీ పట్టించుకోము. మనకి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పదవి ఇచ్చారు, అప్పుడు ఒక కారు ఇచ్చారు, ఒక డ్రైవర్ని ఇచ్చారు, ఒక సెక్యూరిటీ ఇచ్చారు, నెలకు అంత కింద శాలరీ వచ్చింది. సో అందుకని మనకు తెలిసిందంతా మాట్లాడేయాలి, అంతే కదమ్మా? మాట్లాడు.
ఆమె చెప్తున్నారు నా చేతిలో తుపాకులు లేవు, నాకు ఎవరు పోలీసులు లేరు అన్నట్టు. ఆమెకెందుకు పోలీస్ అంతా కూడా లోకేష్ చేతిలో నడుస్తూ ఉంటే హోమ్ మినిస్టర్ డమ్మీగా అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి మాత్రం ఆమెను పంపిస్తూ ఉంటారు. నిన్న చూశాను నేను, మా
మీరు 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 దేనికి మీరు దేనికి వచ్చారు చెప్పు పోనీ. సరే, ఇప్పుడు హోమ్ మినిస్టర్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి మాత్రమే పంపిస్తారు, హోమ్ మినిస్టర్ పగ్గాలన్నీ లోకేష్ గారి చేతిలో ఉన్నాయని చెప్పేసి హితాబు పలుకుతున్నారు కదా మీరు. ఇప్పుడు మీరు దేనికి వచ్చారు? రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాల గురించి చెప్పడానికా? రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అక్రమాల గురించి చెప్పడానికా? రాష్ట్రంలో ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు చెప్పడానికా? లేకపోతే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి భూదందాల గురించి చెప్పడానికా? అక్రమ కేసుల గురించి చెప్పడానికా? లేకుంటే ఇంకేమైనా విషయాలు చెప్పడానికా? దేని గురించి చెప్పారు వచ్చి వచ్చారు మీరు చెప్పడానికి? చెప్పాలి కదా, అవి చెప్పాలి కదా. అవి చెప్పకుండా డైరెక్ట్గా జ ఎవరు బాబు గారి గురించి ఎత్తుకున్నారే అంటే మేము మీరు వచ్చింది దానికోసం, బాబు గారిని తిట్టడానికి కోసం కాదా?
ప్రభుత్వం లేదు అది ఇది అని మాట్లాడుతుంది. అసలు మీ మార్ఫింగ్లకి, మీ అబద్ధాలకి, మీరు చేసే ఎప్పటికప్పుడు మీ కుట్ర రాజకీయాలకి ఇదేనా అసలు పరిపాలన అంటే? చంద్రబాబు ఇదేనా నువ్వేదో నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అని చెప్పుకునే గొప్ప రాజకీయ జీవితం? నీ
మీరు చంద్రబాబు నాయుడు గారి కంటే వయసులో పెద్దవాళ్ళ చిన్నవాళ్ళ అనే విషయం నాకు తెలీదు, కానీ చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి విజనరీలో కానీ, చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి పనితనంలో కానీ, చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి ముందు చూపులో కానీ, అదంతా ఎందుకు విదేశాల్లో కూడా చూసుకుందాం. చంద్రబాబు నాయుడు గారు నాయుడు గారికి ఉన్నటువంటి పేరు ప్రతిష్టల్లో మనం కానీ, మన పార్టీ కానీ, మన జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎవరూ సరిపోరు. ఇది జగమెరిగిన సత్యం. అర్థమైందా? ప్రజలు అప్పుడు తప్పు చేసి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించారే కానీ అప్పుడు టీడీపీ ప్రభుత్వం అప్పుడు కూడా వచ్చుంటే గత ఐదు సంవత్సరాలు కూడా టీడీపీ ప్రభుత్వం ఉండుంటే ఈరోజు మా సొంటోళ్ళు ఇక్కడికి వచ్చి పని చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఈ పాటికే ఆంధ్రప్రదేశ్ ఫిఫ్టీ పర్సెంట్ డెవలప్ అయ్యుండు. ఎందుకు డెవలప్ అయ్యుండు? అప్పుడే విడిపోయిన రాష్ట్రం, అప్పటికే కంపెనీలు కొన్ని వచ్చాయి, వచ్చిన కంపెనీలు ఇంకా ప్రాసెస్ దశలో ఉండే ఎన్నికలు వచ్చేసినాయి. ఎన్నికలు వచ్చిన తర్వాత ప్రజలు మిమ్మల్ని గెలిపించారు. గెలిపించిన తర్వాత వెంటనే ఆ కంపెనీల మీద పడి కమిషన్లు అడిగారు. కమిషన్లు అడిగితే వాడు ఎందుకు ఇస్తారు కమిషను? వాడు ఇవ్వలే, కంపెనీలు వెళ్ళిపోయినాయి. ఇది వాస్తవం కాదా చెప్పండి?
కొడుకుని తీసుకొచ్చి ఒక షాడో ముఖ్యమంత్రి వాడు ఈరోజు, నువ్వేమి లేవు, నువ్వు ఒక అసమర్థుడిలాగా మూలబడి ఉన్నావు. అదేవిధంగా ఇక నీ కొడుకు ఇష్టం వచ్చినట్టు వాడికేమీ తెలియదు, ఓనమాలు కూడా రావు రాజకీయాల్లో.
బా మనకు వచ్చు, మనకు తెలుసు, మనకు మామూలు రాజకీయం కాదు.
అందువల్ల తను చేస్తుంది ఏంటంటే, ఓ నేను
మన రాజకీయము మన మన రాజకీయం ఎలాంటిదంటే పెద్ద ఆయన్నే పెద్ద ఆయన్నే మరి వద్దులే, మళ్ళీ నిన్నన్నా కూడాను మళ్ళీ నాకే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే వద్దులే అబ్బా, అది మాట్లాడడానికి కూడా నాకు కొంచెం ఇబ్బందికరంగా ఉంది.
భయపెట్టేస్తే అది కూడా భయం ఈయన పెట్టడం కాదు, ఆ పోలీసులు.
లోకేష్ గారికి ఓనమాలు కూడా రావన్నావు కదా, నేను ఒక విషయం చెప్తాను చూడు. ఇది ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పా. నత్తోడు అన్నారు, పప్పు అన్నారు, ఇంకా ఇంకా దేనికి పనికిరాడు అన్నారు, రాజకీయ పరంగా అసలు ఆయనకి ఏమీ తెలీదు అన్నారు, అసలు ఆయనకి మాట్లాడడం కూడా చక్కగా రాదు అని అన్నారు. అప్పుడు అధికార పక్షంలో ఉన్నటువంటి మీ పార్టీయే ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి లోకేష్ గారిని నానా విధంగా ట్రోల్స్ చేశారు. అయినా ఇంకొక వ్యక్తి అయి ఉంటే ఈ పాటికి ఎప్పటికో ఆయనకు ఉన్నటువంటి డబ్బు పరపతి తెలివితేటలకి నాకు ఈ రాజకీయ ముద్రా బాబు అని చెప్పేసి విదేశాల్లో బిజినెస్లు పెట్టుకొని నాకు ఈ రాజకీయం వద్దు అని వెళ్ళిపోయేవాడేమో ఇంకొక వ్యక్తి అయితే. ఎక్కడ పోగొట్టుకున్నానో అక్కడే నిలబడాలి అనే ఉద్దేశంతో తుప్పు పట్టిన ఇనుప కడ్డీలో నిలబడి ఈరోజు గెలిచి ఎప్ ఎవ్వరూ గెలవలేనటువంటి అంత మెజారిటీతో గెలిచి ఇప్పుడు మీ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఆ తుప్పు పట్టిన ఇనప కడ్డీకి చూస్తేనే ఒన్నులో వెనుకు వణుకు పుట్టిస్తున్నాడు. అర్థమవుతుందా? అది మీరు ఫస్ట్ గమనించాలి. లోకేష్ గారు, నేను మొన్న నిన్న విన్నా, మీ పార్టీ వాళ్ళతో మాట్లాడితే చెప్పారు, ఏమో లోకేష్ గారు ఎవరి మీద పడతారో తెలియట్లేదు, భయం భయంగా ఉంది అని మాట్లాడుకుంటున్నారంట పాపం. ఆ స్థాయికి తీసుకొచ్చాడు. ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు ఓనమాలు రావని.
ఫస్ట్ మన పార్టీలో ఏం జరుగుతుంది, మన పార్టీలో ఎలా ఉన్నారు, మన పార్టీ ప్రజల్లో ఏ విధంగా ఉంది అంటే, జనరల్గా మీరు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి అందరికంటే సీనియర్లని నేను అనుకుంటున్నాను. తప్పు అయితే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే రాజకీయ పరంగా కూడా మీరు పెద్ద ఆయనతో తిరిగారు కాబట్టి మీకు ఆ మాత్రం అనుభవం ఉంటుందని నేను అనుకుంటున్నాను. అనుభవం లేకపోతే మీకు నేను దానికి ఏం చేయలేను. సో మీరైనా జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పొచ్చు కదా, ఏమని? మన పార్టీలో ఉన్నటువంటి కొంతమంది మంత్రుల వల్ల మీరు ఈరోజు పదకొండు స్థానాలకు పడిపోయారు. మన పార్టీలో ఉన్నటువంటి కొంతమంది మంత్రులు మాట్లాడినటువంటి బూతుల వల్ల మన పార్టీ ఈరోజు పదకొండు స్థానాలకు పడిపోయింది. మన పార్టీలో ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేల భూదందాల వల్ల పదకొండు స్థానాలకు పడిపోయినాము. కొంతమంది ఎమ్మెల్యేలు చేసినటువంటి అక్రమాల వల్ల పదకొండు స్థానాలకు పడిపోయినాము. కొంతమంది ఎమ్మెల్యేలు చేసినటువంటి అరాచకాలు కానీ దోపిడీలు కానీ అన్ని వల్ల మనం ఈరోజు పదకొండు స్థానాలకు పడిపోయాము. కాబట్టి అలాంటి మంత్రులను ఎమ్మెల్యేలను పార్టీ నుంచి దూరం పెడితే మళ్ళీ పార్టీ జనాల్లోకి వెళ్ళి పాజిటివిటీ మూట కట్టుకుంటుందని మీరైనా చెప్పొచ్చు కదా. ఎందుకు చెప్పరు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ ఇప్పుడు మీరు వెన్నుపోటు పొడాలనుకుంటున్నారా, లేకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని నాశనం చేయాలని కంకణం కట్టుకున్నారా? ఏదో ఒక విషయం మీరు క్లారిటీగా తెచ్చుకోండి. ఇది ఇవాళ వీడియో. వీడియో మొత్తం కూడా నేను చెప్పాలనుకోవట్లేదు, మొత్తం అదే ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు అది చేయలేదు, చంద్రబాబు నాయుడు గారు ఇది చేయలేదు, కూటమి ప్రభుత్వం ఇది చేయలేదు, ఇది చేయలేదు, అది చేయలేదు, ఏది కూడా పాజిటివ్గా ఉండదు అబ్బా. సరే ఇది పెట్టారు, దీనివల్ల ప్రజలకు కొంచెం ఉపయోగపడింది, ఓకే, ఇంకా మంచిగా చేయాలి అనే అంశం ఎప్పుడు మాట్లాడాల మాట్లాడరు గూర. మరి అలాంటప్పుడు ఇది ఎంత ఎందుకు వీడియో అంతా చూడడం, ఇదే క్లారిటీ. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. ఈ వీడియో పైన మీకు ఏమైనా అభిప్రాయాలు ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.